అండి.
హాయ్ అండి.
మరి ఇన్స్టాగ్రామ్ లో హనీ ట్రాప్ జరిగింది. చాలా ఒక వందల మందిని ట్రాప్ చేసింది ఒక ఆవిడ వాళ్ళ భర్తతో కలిసి. దాన్ని మీరు ఎలా చూస్తారు?
అది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలే. Wife and husband mutual understanding ఉండాలి కానీ మరీ ఇంత మ్యూచువల్గా ఉన్నారేంటి అని చెప్పేసి కొంచెం క్రేజీగా ఉంది. ఏంటండి మనీ కోసం బేసిక్గా మనం బయటికి వెళ్తూ ఉంటాము, వైఫ్ని ఎవరైనా బయట పర్సన్ చూస్తేనే హస్బెండ్ పొజెసివ్గా చాలా పొజెసివ్ అవుతాడు.
ఏడుంది
అలాంటిది హస్బెండ్ హెల్ప్తోనే అలా చే నాకు నవ్వు వస్తుంది ఈ టాపిక్.
కర్రీ?
నిజంగా ఇలా చేయడం కరెక్ట్ కాదు.
అంటే డబ్బుల కోసం డబ్బుల కోసం
అదే డబ్బుల కోసమే ఇలా చేయడం కరెక్ట్ కాదు. చాలా వర్క్స్ ఉన్నాయి, జాబ్ చేసుకోవచ్చు, ఇంకేమన్నా బిజినెస్ చేసుకోవచ్చు, అప్పు తెచ్చుకొని ఏదో ఒకటి చేయాలి. కానీ ఇలా హండ్రెడ్ మెంబర్స్ Wife దగ్గర పంపించి ఇలా చేయడం అనేది కరెక్ట్. వాళ్ళని చూసి ఎదుటి వాళ్ళు చెడిపోయే ఛాన్సెస్ కూడా చాలా హై ఉన్నాయి.
అంటే ఈజీ మనీ ఈజీ మనీ కోసం అవుతుంది.
అంటే వాళ్ళకి
ఈజీ సింపుల్గా
అది ఏ రకంగా ఈజీ అండి, చి క్యారెక్టర్ పోతుంది కదా. Character is most important to every person అన్నప్పుడు వాళ్ళకి అక్కడ ఏముంది? ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day మొత్తం సొసైటీకి తెలిసింది, వాళ్ళు బతుకున్నా ఒకటే సచ్చినా ఒకటే.
అంటే వాళ్ళకి ఇద్దరు
ఎందుకు అలాంటిది వాళ్ళ రిలేటివ్స్లో దాంట్లో, ఫ్రెండ్స్లో కానీ, కొలీగ్స్ వీళ్ళందరి దాంట్లో ఇజ్జత్ అయితే పోయింది కదా. అదే
ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకు, చిన్న పిల్లలు,
ఆడపిల్లలు ఉన్నారా?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
అమ్మ ఆడపిల్ల ఉంది, ఇంకెట్లా చెప్పు. ఆ పిల్లల ముఖం చూసైనా వాళ్ళు ఒక స్టెప్ మంచి స్టెప్ తీసుకోవాల్సింది. ఇంత వరస్టా మరి? అసలు చెప్పడానికి కూడా సిగ్గు ఉంది. అందుకే నాకు చాలా నవ్వు వస్తుంది, ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా.
చాలా మంది వాళ్ళని social media ఆదర్శ దంపతులు అని చెప్పి అంటున్నారు. మీరు
మరీ ఇంత ఆదర్శంగా ఉంటే ఎలా అండి? ఆదర్శ దంపతులు అంటే అవతల అరే వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పి కుళ్ళుకోవాలా, అంతేగాని వాళ్ళని చూసి ఇచ్చి అని చెప్పి సిగ్గుపడేలా చేసుకోవద్దు. అది
దాదాపు ఒక కోటి రూపాయలు సంపాదించారట ఇట్లా చేసి
మోడీ అమ్మ అవునా?
Three B H K flat flat కొన్నారు, కారు కొన్నారు, బండి కొన్నారు, మంచి
blackmail.
ఓకే.
Luxury life.
ప్రతి ఒక్క కస్టమర్ లైఫ్తో ఈఎంఐలు కట్టించుకుంటారు.
వావ్, నా అసలు ఏందండి ఇది, ఏం చెప్పాలండి మరి ఇంతగానం చేసిరా అసలు. నిజంగా నాకు బేసిక్గా ఐడియా లేదు, బట్ ఆ అమ్మాయి చెప్పి ఇంకా షాక్ అయినా. ఏంటండి మరి ఇంతకి దిగజారిపోతారు ఆడోళ్ళు? మొగోళ్ళకంటే సిగ్గులేదు, పైసల గురించి ఏదైనా అంటారు. లేడీస్ ఒక హౌస్, ఒక హస్బెండ్కి Wife, ఒక ఫ్యామిలీకి కోడలివి, ఒక పిల్లలకి తల్లివి ఎలా ఉండాలి? హస్బెండ్ చెప్తే లాగి పెట్టి కొట్టాలా?
అంటే వాళ్ళ హస్బెండే రికార్డ్ చేసిందంట ఈ వీడియోలన్నీ.
నువ్వే అలా చేస్తే ఎట్లా?
మరి ఎలా చూడొచ్చు?
కెమెరామ్యాన్.
ఇలాంటి స్టంటులు వింటుంటే నేను ఎందుకు బతుకున్నానా అనిపిస్తుంది. సాటి ఏమంటారు మనిషిగా. చిచ్చి మరి ఇంత వరస్ట్గా నేను కూడా మాట్లాడతా అనుకోలేను. చాలా వరస్ట్ అనిపిస్తుంది దీని గురించి వింటుంటేనే చాలా ఘోరంగా ఉంది. ఆదర్శ దంపతులు అంటే అవతలోడు చూసి కుళ్ళుకోలే కానీ అవతలోడు చీ అనేటట్టు ఉండొద్దు. మరి అంత వరస్ట్ ఎందుకు?